Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే మన royal enfield bullet 350కి అయితే థర్డ్ సర్వీస్కి టైం అయిందండి. Third service అయితే చేపిద్దాం. ఏమేమి చేస్తారు ఏంటి సంగతి అయితే చూసేద్దాం అండి. సో ఇప్పుడైతే సర్వీస్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మన బండి అయితే 10,116 కిలోమీటర్లు తిరిగింది కదండి. సో ఇప్పుడైతే మనం థర్డ్ సర్వీస్ ఇవ్వడానికి అయితే టైం అయింది. అందుకోసం చెప్పేసి నేను టెక్కలి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్కి అయితే తీసుకుని వచ్చాను అనమాట. ఇది పెద్ద షోరూమ్ కాదండి, కాకపోతే ఏంటంటే డీసెంట్ ఎనఫ్. ఇక్కడ మనకి ప్రొడక్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది, అలాగే సర్వీస్ కూడా ఇన్ టైంలో ఇస్తారు. తర్వాత ఎక్కువ ఫ్లోటింగ్ అయితే ఉండదు. సో పెద్ద షోరూమ్ లో మనం పడే కొన్ని ఇబ్బందులు అయితే ఇక్కడ ఉండవని నేను అనుకుంటున్నాను. అయితే లోపల షోరూమ్ లోపల అయితే చూస్తున్నారు కదండి. సో స్టాక్ అయితే ఫుల్ గా అవైలబుల్ ఉందన్నమాట. చిన్న స్టోర్ అయినప్పటికీ ఎంత స్టాక్ తెచ్చి పెట్టుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటనేసి అంటే త్వరలో ఫెస్టివల్ వస్తుంది ఒకటోది. రెండోది ఏంటంటే 22nd తర్వాత మనకి ప్రైసెస్ అయితే డౌన్ అవుతున్నాయి కదా, అప్పుడు మన కొత్త వెహికల్స్ కొనడానికి చాలా మంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు. రాయల్ ఎన్ఫీల్డ్ బల్క్ కూడా ప్రైస్లు అయితే తగ్గుతాయండి. నేను ఒక వీడియో అయితే అప్డేట్ చేస్తాను మీకు, ఏది ఎంత ప్రైస్ వచ్చింది ఏంటి సంగతి అని చెప్పేసి. స్టేట్ లో ఉన్న అన్ని షోరూమ్స్ లో ఇంచుమించు ఒకటే ప్రైస్ ఉంటుందండి. మీకు శ్రీకాకుళంలో ఏ ప్రైస్ ఉంటుందో టెక్కల్లో అదే ప్రైస్ ఉంటుంది. మొత్తం నాలుగు దగ్గర ఎంక్వైరీ చేస్తే మొత్తం ఒకటే ప్రైస్ తెలిసింది బండికి, కాబట్టి నేను టెక్కల్లో తీసుకున్నాను, నాకు సర్వీస్ బాగుంటుంది అనేసి. ఇంకా బండి తీసుకుని రాగానే మెకానిక్ అయితే ట్రైల్ వెళ్ళి వచ్చారనమాట. ఇది థర్డ్ సర్వీస్ కదా, ఏమైనా ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే వాటిని అయితే చేస్తారు. ఇది ఫ్రీ సర్వీస్ అండి. ఒక మెటీరియల్ ఏదైతే పడుతుందో దానికైతే మనకి అమౌంట్ తీసుకుంటారు. ఈ థర్డ్ సర్వీస్ లో ఏంటంటే వస్తుంది అనేసి అంటే ఒక కిట్ అయితే వస్తుంది అనమాట. ఆ కిట్ లో మనకి ఎయిర్ ఫిల్టర్ వస్తుంది, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ వస్తుంది, హెడ్ గ్యాస్కెట్ ఒకటి వస్తుంది. హెడ్ ఓపెన్ చేసి ఏమైనా రాక్ రామ్స్ సెట్ చేయాలన్నా, లేదనేసి అంటే వాల్ ట్యాపెట్ నాయిస్ ని కంట్రోల్ చేయాలన్నా, హెడ్ ఓపెన్ చేసినప్పుడు గ్యాస్కెట్ పోయిందంటే కొత్త వేయడానికి ఈ కిట్ లోనే ఇస్తారనమాట. మన బండికి అయితే హెడ్ కి సంబంధించి ఏ కంప్లైంట్లు లేవండి. మరి మనకి వేసినా వేయకపోయినా స్పేర్ అయితే మనం కొనాలి. ఆ కిట్ లో అది భాగం అనమాట. అలాగే ఈ ఎయిర్ ఫిల్టర్ కి, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కి, అలాగే ఇంజిన్ ఆయిల్ డ్రైన్ బోల్ట్ ఏదైతే ఉంటుందో దానికి ఓరింగ్స్ అయితే వస్తాయి అనమాట కొత్తవి. అలాగే ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తారండి. మనకి 5000 కిలోమీటర్ల టాప్ అప్ చేస్తారు కదా 100 ml. ఇప్పుడైతే ఇంజిన్ ఆయిల్ కంప్లీట్ చేంజ్ అయితే చేసేస్తారనమాట. మన బండికి ఇంజిన్ ఆయిల్ తెలుసు కదా మీకు, 1800 ml అయితే పడుతుంది. మన జే సిరీస్ ఇంజిన్ బండి, జే సిరీస్ కంటే ముందు వచ్చినటువంటి బండికి అయితే 2.3 లీటర్ అయితే పడుతుందండి. అలాగే ప్రతి సర్వీస్ లో మనకి చైన్ క్లీన్, చైన్ లూబ్ అయితే చేస్తారు. ప్రాక్టికల్ గా వర్కౌట్ అయినటువంటి వ్యవహారం కానప్పుడు కూడా వాళ్ళ యొక్క ప్రోటోకాల్ అయితే నేను ఫాలో అయిపోతానండి. అలాగే వాటర్ వాష్ కూడా అమౌంట్ అయితే పే చేయాలండి. దీంట్లో సర్వీస్ లో ఫ్రీ అయితే రాదనమాట. ఓన్లీ మనకి సర్వీస్ చార్జెస్ ఏవైతే ఉంటాయో అవి అయితే మనకి ఫ్రీ వస్తాయి. సో అది ఎంత బిల్ అయింది ఏంటి సంగతి మీకు వీడియో లాస్ట్ లో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఇంజిన్ ఆయిల్ డ్రైన్ చేస్తారండి. ఇంజిన్ ఆయిల్ డ్రైన్ చేయాలంటే కింద సంపగాడ్ అయితే ఉంది కదండి, ఈ సంపగాడ్ అయితే మొత్తం ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసేసి, ఎందుకంటే సంపగాడ్ కింద కన్నం కట్టే టైర్ ఎవరు, దీనికి నట్టు టైప్ కాదనమాట, చిన్న క్యాప్ టైప్ వస్తుంది engine oil drain bolt. Open చేసిన తర్వాత ఇంజిన్ ఆయిల్ అయితే బయటకు వచ్చేసి చూసారు కదా, 10,000 కిలోమీటర్లు తిరిగిన ఇంజిన్ ఆయిల్ అయితే బాగానే ఉండడానికి కారణం ఏంటంటే నేను NR mix అనేది ఒకటి వేస్తాను ఇంజిన్ లోపల. అది ఇంజిన్ లోపల అయితే ఫ్రిక్షన్ తగ్గిస్తుంది, గిరంటీ నరికడుతుంది, కాబట్టి ఇంజిన్ ఆయిల్ కూడా బాగానే ఉంటుందండి. సో ఆ విధంగా ఇంజిన్ ఆయిల్ మొత్తం కూడా డ్రైన్ చేసాడు. ఇక సైడ్ ప్యానల్ లో ఎయిర్ ఫిల్టర్ సైడ్ అయితే ఓపెన్ చేసి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట. ఎయిర్ ఫిల్టర్ సైడ్ ఉన్నటువంటి క్యాప్స్ అన్ని కూడా ఓపెన్ చేసి అవన్నీ కూడా నీట్ క్లీన్ చేసి ఎయిర్ ఫిల్టర్ అయితే బయటికి తీసి పడేసారండి. ఎయిర్ ఫిల్టర్ కూడా బాగానే ఉంది. కాకపోతే మనకి 10,000 కిలోమీటర్లు తిరిగినప్పుడు ఎయిర్ ఫిల్టర్ మార్చాలని థర్డ్ సర్వీస్ లో ఉంటది కాబట్టి దాని ప్రకారం అయితే ఎయిర్ ఫిల్టర్ మారుస్తా ఉన్నారు. బయట పక్క అయితే బాగానే ఉంది, లోపల పక్క కొంచెం డస్ట్ అయితే ఉంది. జనరల్ గా మనం ఈ సర్వీస్ అన్ని అయిపోయిన తర్వాత ఎయిర్ ఫిల్టర్ ఏ 30,000 40,000కి మారుస్తాం, అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసి పెట్టేస్తా ఉండి. ఇదంతా కూడా ఇప్పుడు మనం ఫాలో అవ్వాలి. ఎందుకని అంటే ఏదైనా ప్రాబ్లం అయిందంటే వారంటీ వర్తించదు, సర్వీసులకి షోరూమ్ తీసుకొని రాకపోతే. సో royal enfield లో కూడా కొన్ని స్పేర్స్ గట్టిగానే ఉంటాయి అనమాట. లోపల వన్ బై క్లచ్ అని ఇటువంటి కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి ఎక్స్టెండెడ్ వారంటీ కూడా తీసుకున్నాను అనమాట నేను ఈ బండికి. ఇలా ఎయిర్ ఫిల్టర్ అయితే కొత్త వేయడం జరిగిందండి. ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్త ఓరింగ్ అయితే వేసాడు అనమాట. కిట్ లో వస్తుంది కదా, ఓరింగ్ వేసేసి ఎయిర్ ఫిల్టర్ అయితే పెట్టేసి క్యాప్ పెట్టాడు. తర్వాత ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అండి. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఓపెన్ చేసిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ మెయిన్ ఫిల్టర్ అనేది ప్రతి సర్వీస్ లో కూడా మార్చుకోవాలి. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ మార్చుకోవడం వల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే ఇంజిన్ లోపల పంప్ అయినటువంటి ఇంజిన్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది ప్యూర్ వెళ్తుంది అనమాట. ఇంజిన్ లోపల ఉండే పార్ట్స్ అన్నిటికి కూడా ఇంజిన్ లోపల ఎక్కడెక్కడ లూబ్రికేషన్ జరగాలి అక్కడికి ప్యూర్ వెళ్తుంది ఆయిల్. ఫిల్టర్ బాగాలేనప్పుడు వీర్ అండ్ టీర్ జరిగినప్పుడు వచ్చే స్లడ్జ్ ఏదైతే ఉంటుందో అది ఇంజిన్ మొత్తం సర్క్యులేట్ అయిపోయి ఇంజిన్ డ్యామేజ్ అయిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. ఇంజిన్ ఆయిల్ కొత్త ఫిల్టర్ అయితే ఓరింగ్ తగిలించేసి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే బిగించేస్తున్నారు. చూసారు కదా, ఇంజిన్ ఆయిల్ మొత్తం డ్రైన్ అయిపోయింది కదండి. డ్రైన్ బోల్ట్ కూడా ఒక ఓరింగ్ తగిలించేసి బిగించేస్తున్నారండి, ఎందుకంటే ఇంజిన్ ఆయిల్ టాప్ అప్ చేయాలి కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్యాన్ లో అయితే 15W50 Royal Enfield brand engine oil అయితే వీళ్ళు యూస్ చేస్తారు. ఇదైతే మనకి సెమీ సింథటిక్ ఉంటుంది అనమాట, ఫుల్లీ సింథటిక్ అయితే కాదు. 5000 కిలోమీటర్లు అయితే తిరుక్కోవచ్చు అక్కడ బోర్డులో ఉన్న ప్రకారం. జనరల్ గా 5000 కిలోమీటర్లకి ఇంజిన్ ఆయిల్ మార్చేస్తే మంచిది, కాకపోతే కంపెనీ వాళ్ళు ఇచ్చారు కదా, దాన్ని బట్టి మనం అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే 1 లీటర్ ఇంజిన్ ఆయిల్ ఫస్ట్ వేసి తర్వాత 800 ml అయితే వేస్తున్నాను, ఎందుకంటే అక్కడ జగ్ అయితే 1 లీటర్ ఉంటుంది. 1800 ml engine oil అయితే మన ఇంజిన్ లో పడుతుంది అనమాట. ఇప్పుడు సర్వీస్ ఇండికేటర్ కనిపిస్తుంది కదండి, దీన్ని ఏ విధంగా స్టాప్ చేయాలని అంటే బండిలో I button ఉంటుంది కదండి, అది లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇగ్నిషన్ ఆఫ్ చేయండి. ఒక 10 సెకండ్స్ తర్వాత ఆన్ చేస్తే సర్వీస్ ఇండికేటర్ అయితే పోద్ది అనమాట. ఇక్కడ I button కూడా మనకి కాస్త లూప్ చేయమన్నాను, ఎందుకంటే ఎండకి ఎండి వర్షంకి తడిసి అది హార్డ్ అయిపోయింది, ఇంకా ఫంక్షన్ అవ్వట్లేదు. తర్వాత అయితే ఇప్పుడు చైన్ టైట్ విషయానికి వచ్చేటప్పటికి నేను ఎక్కువగా విత్ పిల్లిని అయితే తిరగను కదండి బుల్లెట్ మీద, కాబట్టి మనకి చైన్ అయితే అంత వేగం లూజ్ అవ్వదు. 10,000 కిలోమీటర్స్ అయింది, ఇప్పుడే చైన్ అయితే టైట్ చేపిస్తున్నాను. తర్వాత ఇప్పుడు చైన్ క్లీనర్ ఏదైతే ఉందో, ఈ చైన్ క్లీనర్ అనేది మన చైన్ పూర్తి స్థాయిలో క్లీన్ చేయాలంటే 2,000 రూపాయల క్లీనర్ యూజ్ చేయాలన్నమాట. అలా కాకుండా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత డీజిల్ తో నీట్ గా క్లీన్ చేసుకోండి. చైన్ ఏ విధంగా క్లీన్ చేయాలి, ఏ విధంగా లూప్ చేయాలనేది royal enfield bullet కి నేను ఒక వీడియో అయితే చేస్తాను డెడికేటెడ్ గా, చాలా బాగా ఉపయోగపడుతుంది. చైన్ క్లీనర్ అయితే కొట్టారు కదండి, ఇప్పుడైతే వాటర్ వాష్ చేసిన తర్వాత మాత్రమే చైన్ లూబ్ అయితే చేస్తారనమాట. వాటర్ వాష్ చేసినప్పుడు కొంత రస్ట్ అంతా పోద్ది కదా, పోయిన తర్వాత అయితే చైన్ లూప్ చేస్తారు. వాటర్ వాష్ అయితే తీసుకుని వెళ్తున్నారు. వాటర్ వాష్ చేసేటప్పుడు అయితే చక్కగా నీట్ గా ఎక్కడెక్కడైతే మనకి ఆయిల్ అవసరమో అక్కడక్కడ ఆయిల్ కొట్టే స్టాండ్ లో అక్కడక్కడ ఆయిల్ కొట్టేసి నీట్ గా వాటర్ అయితే కొట్టాను బండికి. కొట్టేసిన తర్వాత షాంపూ అయితే పెడుతున్నారు కదా, షాంపూ పెట్టిన తర్వాత నీట్ గా మళ్ళీ వాటర్ కొట్టేసి బండి సైడ్ పెట్టారు. పెట్టిన తర్వాత కాసేపు అయింది. అయినాక బండి అయితే తీసుకుని వచ్చి చైన్ కి అయితే లూప్ చేశారనమాట. ఇది కూడా మనకి రాయల్ ఎన్ఫీల్డ్ ప్రొడక్ట్ అని. సో రియల్ టైం కండిషన్స్ లో చైన్ ఫాస్ట్ గా తిరుగుతుండేటప్పుడు ఈ రాయల్ ఎన్ఫీల్డ్ గానీ లేకపోతే ఇంకేదైనా సరే చైన్ లూబ్రికెంట్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు చేశారని అంటే అంత వేగం వర్కౌట్ అయ్యే వ్యవహారం అయితే కాదనమాట. ఒక 30% 40% వరకు ప్రొటెక్షన్. కాబట్టి మీకు చైన్ లైఫ్ అయితే తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి 90 గేర్ ఆయిల్ అని ఒకటి ఉంటుంది, అదైతే మీరు యూస్ చేసుకోండి. 90 గేర్ ఆయిల్ మీరు ఫుల్ బాటిల్ కొనక్కర్లేదండి, 200 ml ఇది కూడా దొరుకుతుంది మనకి పౌచ్, మనకి 80 రూపాయలు ఎంత ఉంటుంది. 90 గేర్ ఆయిల్ వేసుకోండి, చైన్ లైఫ్ అయితే వస్తుంది అనమాట. అలా కాకుండా ఈ క్లీనర్లు ఎవరైతే వాడతారో వాళ్ళే ఎక్కువ శాతంలో చైన్ పాకెట్లు మారుస్తున్నట్టుగా నేనైతే అబ్జర్వ్ చేశాను. మరి మీరు కూడా అబ్జర్వ్ చేస్తే కామెంట్ చేయండి. నేను టీవీఎస్ అపాచీకి అందరూ 18,000కి చైన్ స్ప్రాకెట్స్ మారిస్తే నేను 42,000 దగ్గర మార్చాను. TVS Apache chain sprocket change అని చెప్పేసి మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, మన వీడియో వస్తుంది. 42,000 కిలోమీటర్ల వరకు నేను ఎందుకు చైన్ స్ప్రాకెట్లు అపాచీకి మార్చలేదంటే 90 గేర్ ఆయిల్ యూస్ చేసుకున్నాను కాబట్టి. డిస్క్రిప్షన్ లో లింక్ కావాలంటే ఇస్తాను, అది తీసుకోండి. 80 రూపాయలు 90 రూపాయలు ఉంటుంది ఆ ప్రొడక్ట్. ఇంకా వైరింగ్ కంప్లైంట్లు ఏమైనా ఎక్కడైనా ఉన్నాయని చెప్పేసి చూసారనమాట. ఎక్కడ ఎలకలు కట్ట ఏం కొరకలేదండి. బ్రేక్ పెడల్కి ఒక షూ అయితే వేసారనమాట, అది ఒక 60 రూపాయలు అయితే అయింది.
ఈ విధంగా మన Royal Enfield Bullet 350 third service అయితే కంప్లీట్ చేయించుకుందనమాట. ఇక్కడ మనకి ఎక్స్ట్రా చార్జెస్ ఏం పడడానికి మనకి ఎక్స్ట్రా కంప్లైంట్లు గట్రా ఏం లేవండి. ఇక్కడ మనకి సర్వీస్ ఎంత బిల్ అయిందని అంటే 2050 రూపాయలు అయితే అయింది. 2050 రూపాయలు దేని దేనికి అయిందని అంటే చైన్ క్లీన్ కి, చైన్ లూబ్ కి 160 రూపీస్ అయితే చార్జ్ చేశారండి. తర్వాత ఇంజిన్ ఆయిల్ ఏదైతే ఉందో అది 1800 ml కోసం అని చెప్పి 702 రూపీస్ అయితే చార్జ్ చేశారు. అలాగే సర్వీస్ కిట్ ఉంది కదండి, head gasket, air filter, engine oil filter, అలాగే ఓరింగ్స్, ఈ కిట్ అయితే మనకి 1070 రూపాయలు అయితే పడింది అనమాట. అలాగే వాటర్ వాష్ ఇవన్నీ ఉన్నాయి కదా, దీనికోసం 116 రూపాయలు అయితే పడింది. టోటల్ గా 2050 రూపాయలు అయితే అయ్యిందండి. బ్రేక్ పెడల్ కేషన్ షూ ఒక 60 రూపాయలు అనమాట, 2110 అయితే అయింది. ఇలా టెక్కల్లో మన Royal Enfield Bullet 350 third service complete చేసుకొని నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే మీ bullet third service లో ఎంత బిల్ వేశారనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.